ఈరోజు గురువారము, పుష్యమి నక్షత్రము, ఏకాదశి తిథి ఉంది. మధ్యాహ్నం వరకు దశమి ఉంది. ఇప్పుడు ఏకాదశి తిథి ప్రారంభమైంది. ఇది విశేషమైనటువంటి రోజు, గురువారము ఏకాదశి కలిసి వచ్చిన రోజు. అంతేకాకుండా పుష్యమి నక్షత్రం ఉన్నటువంటి ఈ రోజు చాలా యోగకరమైనటువంటి రోజు. అందుకే మనం ఎన్నో రకాల మొక్కల యొక్క వేర్లు సేకరించడం జరిగింది. నల్ల ఉమ్మెత్త, ఎదురు ఉత్తరేణి, ఎరుపు రంగు ఉత్తరేణి, ఇంకా చాలా వేర్లు అయితే మనం సేకరించడం జరిగింది. అదేవిధంగా నక్కపెంటి గడ్డ యొక్క వేర్లు కూడా సేకరించడం జరిగింది. ఈ గడ్డలు ఈ విధంగా మనం సేకరించడం జరిగింది, వేర్లతో సహా సేకరించడం జరిగింది. ఈ వేర్లు ఇవన్నీ కూడా మనం తయారు చేసేటువంటి ధన ఆకర్షణ జన వశీకరణ తాయెత్తులో ఉపయోగించడం జరుగుతుంది. ఇది చాలా విశేషంగా ఉంటుంది. ఎందుకంటే మనం అన్ని అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి వేర్లు విధి విధానంగా సేకరించి ఈ తాయెత్తులు తయారు చేస్తున్నాం కాబట్టి మీకు చక్కటి ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఈ తాయెత్తు కావాలనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. క్యాప్షన్లో ఇచ్చినటువంటి వివరాలు పూర్తిగా చదివిన తర్వాత మాత్రమే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. దయచేసి ఎవరు కూడా ఫోన్లు చేయకండి. నేను ఎవరి ఫోన్లు కూడా అటెండ్ చేసేటువంటి పరిస్థితుల్లో లేను. మీరు మీకు ఈ తాయెత్తు కావాలనుకుంటున్నట్లయితే రాగి తాయెత్తు అయితే వెయ్యి రూపాయలు, వెండి తాయెత్తు రెండు వేల రూపాయలు. మీరు దీనికి సంబంధించినటువంటి అమౌంటు గూగుల్ పే లేదా ఫోన్పే, పేటిఎం పైన ఇచ్చినటువంటి నెంబర్కు అమౌంట్ పంపించి ఆ తర్వాత మీ పేరు, గోత్రము, అడ్రస్ వాట్సాప్ చేసినట్లయితే నేను మీకు ఈ తాయెత్తును దీంతోపాటు ఇరవై నాలుగు వనమూలికల సాంబ్రాణి, వశీకరణ తిలకం అనేటువంటి బొట్టును పంపగలను.